ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు సమీపించి ఇంకా ఒక్కరోజు ఉందనగా సీఎం జగన్కు ఊహించని షాక్ ఇచ్చిన విజయమ్మ ప్రత్యేక వీడియో విడుదల. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో మరో 2 గంటల్లో ఎన్నికల ప్రచారం ముగియనున్న నేపథ్యంలో సీఎం వైఎస్ జగన్ తల్లి దివంగత సీఎం వైఎస్ఆర్ సతీమణి విజయమ్మ ట్విస్ట్ ఇచ్చారు. పిల్లలు జగన్, షర్మిల రాజకీయ ప్రత్యర్థులుగా మారిన వేళ విదేశాలకు వెళ్లిపోయిన విజయమ్మ ఇవాళ వారిలో ఒకరికి మద్దతు ప్రకటించారు. కడప ఓటర్లకు ఎటు ఓటు వేయాలో చెప్తూ ఓ వీడియో విడుదల చేశారు. ఆ వీడియోను కాంగ్రెస్ పార్టీ విడుదల చేసింది. కడప లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తున్న పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థిగా సిట్టింగ్ ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి అయితే పోటీ పడుతున్నారు. అయితే ఈ ఎన్నికల్లో షర్మిలను గెలిపించాలంటూ ఇప్పటికే దివంగత మాజీ మంత్రి వివేకానందరెడ్డి కుటుంబం అంతా ప్రచారం చేసింది. ఇప్పుడు అదే బాటలో షర్మిల తల్లి విజయమ్మ కూడా తన కుమార్తె షర్మిలను గెలిపించాలని కోరుతూ ఇవాళ వీడియో విడుదల చేశారు. వైఎస్ఆర్ను అభిమానించే ఆవిడ వీడియోలో ఏం చెప్పారు అని చూస్తే, వైఎస్ఆర్ను అభిమానించే వారికి, ప్రేమించే వారికి నా హృదయపూర్వక నమస్కారాలు, అలాగే కడప ప్రజలకు నా విన్నపం అంటూ ఈ వీడియోను విజయమ్మ ప్రారంభించారు. అనంతరం వైఎస్ఆర్ బిడ్డ షర్మిల ఎంపీగా పోటీ చేస్తోందని, వైఎస్ఆర్ బిడ్డను గెలిపించి పార్లమెంటుకు పంపాలని మిమ్మల్ని ప్రార్థిస్తున్నట్లు కడప ఓటర్లకు ఆమె తెలిపారు. తద్వారా తన మద్దతు కూతురికే అని, కూతురు షర్మిలకే అని విజయమ్మ తేల్చి చెప్పేశారు. ఇప్పటికే జగన్, షర్మిలలో ఎవరికి ఒకరికి మద్దతు ఇవ్వలేక విదేశాలకు వెళ్లిపోయినట్లు ప్రచారం జరుగుతున్న తరుణంలో విజయమ్మ ఈ వీడియోతో అయితే క్లారిటీ ఇచ్చేశారు.